నమస్తే. గ్రీన్ టీ ట్యాబ్లెట్స్ అండి. మనకి ఇంతవరకు గ్రీన్ టీ అనేది వేడి నీళ్ళలో డిప్ చేసుకొని త్రాగడమే మనకు తెలుసు. కానీ ఇదే సైంటిస్టుల గొప్పతనం. చూడండి, 500 ఉంది, 60 ట్యాబ్లెట్స్ అని ఉన్నది. 60 ట్యాబ్లెట్స్ అని ఉన్నది కదా, చూశారు కదా. ఇప్పుడు సీల్ ఓపెన్ చేయడం జరిగింది, బాటిల్ ఓపెన్ చేయడం జరుగుతుంది. బాటిల్ ఓపెన్ చేసి జరిగింది. చూసారా, ఇందులో 60 ఉంటాయి. ఈ 60 ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఈ గ్రీన్ టీ ట్యాబ్లెట్స్లో ఏముంటాయంటే గ్రీన్ టీ సారం, ద్రాక్ష గింజల సారం, హల్దీ సారం, దాల్చిన చెక్క సారం, తులసి సారం, నిమ్మకాయ సారం, హల్దీ అల్లం, నల్ల ఉప్పు. మరొకసారి గ్రీన్ టీ సారం, ద్రాక్ష గింజల సారం, దాల్చిన చెక్క సారం, తులసి సారం, నిమ్మకాయ సారం, హల్దీ సారం, అల్లం, నల్ల ఉప్పు. ఇందులో ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఒక్కసారి మనం చూద్దామండి. ఆ ట్యాబ్లెట్ అన్నది ఇందులో వేస్తుంటే ఏం జరుగుతుంది? చాలా రుచిగా ఉంటుంది. నాకు తెలిసి చాలామంది త్రాగడం అయితే జరిగింది. ఇది చేసే పని ప్రపంచంలోనే అత్యుత్తమ యాంటీ ఆక్సిడెంట్స్ ఇప్పుడు ప్రత్యేకమైన ట్యాబ్లెట్ రూపంలో అందుబాటులో ఉంది. బరువు నిర్వహణలో మనకు సహాయపడుతుంది. అంటే నేను 30 కేజీల బరువు తగ్గడంలోనూ, అలాగే షుగర్ 360, బీపీ 190, మోకాళ్ళ నొప్పులు, ఆయాసం, గుండె నొప్పి జరిగి ఉండేది కదా, అన్నీ కంట్రోల్లోకి రావడంలో కొంతవరకు ఉపయోగపడింది. బరువుకు మాత్రం బాగా ఉపయోగపడింది. మానసిక పరిస్థితిని పెంచుతుంది, జీవక్రియ బూస్టర్ స్థాయిని పెంచుతుంది, ఏకాగ్రత పెంచుతుంది, గుండెకి మంచిది, చర్మానికి మంచిది, షుగర్ లెవెల్ పెరగనివ్వదు, అలాగే వైరల్ రుగ్మతలు రానివ్వదండి. చూశారు కదా ఎలా కలర్ మారింది, ఎలా ఉడికిందో. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేకాదు రాత్రులు నిద్ర పట్టకపోయిన వాళ్ళకి బ్రహ్మాస్త్రం అండి, అంత బాగా ఉంటుంది. అసలు వైరల్ రుగ్మతలు అన్నవి మనకు బాగా తెలిసింది కదా, ఏదైనా ప్లేసులు మారినప్పుడు వాటర్ పడలేదంటారు కదండి, అటువంటిది. ఇంతకీ ఇందాక మీరు చూసినట్టు కేవలం 500 రూపాయలు ఖరీదు చేసే 60 ట్యాబ్లెట్స్ ఎంత ఖరీదు ఉంటుంది? రోజుకు ఒక్కసారి త్రాగితే 2 నెలలు వస్తుందండి ఒక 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 వ్యక్తికి. అంటే హాస్పిటల్ మెట్టెక్కాలని పని ఉండదు, అనారోగ్యాలు వచ్చే పని ఉండదండి. నేను నేటికి 18 నెలలుగా నేను ప్రతిరోజు నేను తీసుకుంటున్నానండి. ఇదైతే మానటం లేదండి. కనుక ఇందులో ఉన్న విలువైన ఎస్ట్రాక్ అని ఇప్పుడు మీరు నేను చదువుతున్నప్పుడు గ్రీన్ టీ సారం, ద్రాక్ష గింజల సారం ఎస్ట్రాక్ అన్నది నేను కుంకుడుగాయలతో స్నానం చేసాము. దాంట్లో ఉన్న రసం రెండోసారి మళ్ళా తలకు స్నానం చేస్తే మాత్రం ఆ పిప్పే మిగిలింది. చెరుకు రసం త్రాగాము, రెండోసారి పిప్పే మిగిలిందండి. అందుకే దేవుడు 30% మనం తీసుకునే ఆహారం విలువైంది పెట్టాడండి. ఇది కూడా చూడండి, ఇప్పుడు నేను ఏదైతే మీకు చదివానో ఇదేనండి. గ్రీన్ టీ సారం, ద్రాక్ష గింజల సారం, దాల్చిన చెక్క సారం, తులసి సారం, నిమ్మకాయ సారం, హల్దీ సారం, అల్లం, నల్ల ఉప్పు. బరువు నిర్వహణలో సహాయపడుతుంది, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ప్రతి ఇంటిలో ఉండాల్సిన విలువైన దీన్ని మీరు తీసుకుంటూ మీ ద్వారా మరో 10 మందికి ఉపయోగపడే విధంగా 1కి 2 సార్లు సైంటిస్టుల గొప్పతనం రీసెర్చ్ చేస్తున్నారు. మంచిది. 5 రోజులుగా తెలుసుకుంటున్నారు. ఇంకో 15 రోజుల్లో ఇంకా విలువైన తెలుసుకోబోతున్నారు. సర్వే జన సుఖినో భవంతు.